వందల కోట్లు అందరూ ఒక కోటి రెండు కోట్ల పిల్లలు చదువుకున్నాడు మొత్తం అందరూ

ఒక రోజు కష్టం వస్తేన ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాడు జీవితాలు సార్ అతను ఎలాంటి నష్టాలేవా సార్ వాడికుంటాడు మా వాడిని ఏమంది మోసం చేసాడు ఏమండి పోలీస్ సోలుబడ ఏంది పట్టుకొడుతాడు సార్ పోలీస్ దాన్ని ఎంత చేయాలో చేస్తారు జైల్లో బ్రహ్మాండంగా సార్ राजमल <laughs> అడుచుమని శివప్రసాద్ అడిసుమని శివప్రసాద్ అదొకటి సార్ దాంట్లో డైరెక్టర్ కూతురు కొడుకు వెళ్ళిపోయారు నంబర్ మేము ఆ చెప్పుకుంటున్నాం మీరు వాళ్ళంతా కూడా ఎక్కడ తెలియదు వాళ్ళందరినీ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తే నేను రిటైర్డ్ ఎంప్లాయీ నాకు వచ్చిన ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి కావాలని ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు చేసి మోసాలు చేయడం అలాగే అలవాటైపోయిందండి ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలున్నాయండి ఈ నన్ను మోసం చేస్తే సార్ డబ్బు నా స్కూల్ సార్ పుల్లారావు నేను పాతిక్యాల నుంచి స్నేహం చేస్తాను అయితే నమ్మే అంటే